మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి పొలిటికల్ అనలిస్ట్ AnkummaRao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, ysrcp అధికారంలో ప్రభుత్వంలో దోపిడీకి తావే లేదు అన్నట్టు వాళ్ళు మాట్లాడడం జరిగింది.
నమస్తే గోపి.
సో అదేవిధంగా జగనన్న కాలనీలు, జగనన్న ఇల్లు, ఆ జగనన్న భరోసా అని చాలా పథకాలు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ముఖ్యంగా మనం చూసుకుంటే ఆ జగనన్న ఇల్లు, జగనన్న కాలనీలు ఒక పెద్ద కుంభకోణం జరిగింది అన్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. సో ఆ వార్తల్లో కారణంగా సో డ్రోన్ల ద్వారా సర్వే చేపిస్తున్నారు. సో డ్రోన్లో తేలింది ఏంటంటే సగం కుంభకోణంలో జగన్ మెయిన్ సూత్రధారి, మరి కొంతేమో ప్రజలకు పంచాడు అని చెప్తున్నారు. దానికి ఏమంటారు?
అంటే ఇక్కడ ఒక అంశాన్ని మనం గమనించాలి. అంటే కొన్ని ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాల్లో తీసుకోవడం కూడా జరిగింది, ఆ భూముల్లో కూడా తీసుకోవడం కూడా జరిగింది. చాలా ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి ధరలు మామూలుగా ఇప్పుడు వీళ్ళు ఇచ్చినట్టు వీళ్ళు చెల్లించిన ధరలు చూసుకుంటా అంటే వ్యత్యాసం చాలా ఉంది. ఇది స్థానిక నాయకుల యొక్క ప్రయోజనాలు, స్థానిక నాయకులు చెప్పింది చేశారనేది స్పష్టంగా అర్థమైపోతూనే ఉంది. అందుట్లో లబ్ధిదారులకి ముప్పై లక్షల మందికి ఇచ్చారని చెప్పని వాళ్ళు చెబుతున్నారు.
అవును.
కొన్ని ఇళ్ళు కూడా నిర్మాణాలు కూడా పూర్తయిన మాట కూడా వాస్తవం. మరి ఆ లబ్ధిదారులు చూసుకుంటా ఉంటే అందుట్లో కూడా అక్రమాలు జరిగాయని వీళ్ళు చూయించినంత వరకు పంచలేదనేది ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి వాదన. ఇప్పుడు డ్రోన్ల సర్వే ద్వారా తెలుస్తుందా లేకపోతే మామూలుగా అందరిని విచారించి తీసుకుంటారా అనేది చూసుకుంటా ఉంటే మొత్తానికి ఏదైనా సరే ఆ విషయాలన్నీ వెలుగులో చూపించి చెల్లించినటువంటి అధిక ధరల్ని ఎవరి ప్రమేయంతో జరిగింది ఏదని చెప్పని, అంటే రాష్ట్రం అప్పుల కుప్పల్లా ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ శ్రేణులకు దోచిపెట్టడానికి అవకాశం కలగజేశారని చెప్పి చాలా స్పష్టంగా కొన్ని ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాలు కాకపోయినా కూడా కొన్ని ప్రాంతాల్లో చూస్తూ ఉంటే మనకు అర్థమైపోతా ఉంది. అలాగే అర్హులు కాని వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు కేటాయించారని, దీంట్లో కూడా కుంభకోణం జరిగిందని మనకి కొన్ని ఉదంతాలు అయితే కనపడతానే ఉన్నాయి.
వాళ్ళ పార్టీ నాయకులు ఇచ్చారు అన్నట్టుగా.
అది అంత సహజమే. అది ఏ ప్రభుత్వం ఉండా వాళ్ళ శ్రేణులకు మేలు చేకూర్చే విధంగా ఇలాంటి పథకాలు వచ్చినప్పుడు జరిగిద్ది. దాన్ని మనం పెద్ద తప్పు కట్టాల్సిన పని కూడా లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే అసలు లబ్ధిదారులు లేకుండా వేరే పేర్లు పెట్టేసి చాలా ఎక్కువగా మోసం జరిగిందనేది వినిపిస్తున్నటువంటి వాదన. అవన్నీ కూడా ఇప్పుడు బయటికి తీసుకురావాలి. ఇప్పుడు ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం దాని మీద వెలుగులో తీసుకొస్తే వాస్తవాలు ప్రజల ముందు కనుక ముందు పెడితే ఎవరి ద్వారా జరిగింది ఇది, అంతిమంగా ఈ ధనం ఎవరి దగ్గరికి వెళ్ళింది, ఈ మిగులు ధనం ఎవరి దగ్గరికి వెళ్ళింది, ఎవరు చేయించమంటే చేశారు, దానికి బాధ్యులైనందు వాళ్ళకు కూడా రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం మళ్ళీ అది ప్రభుత్వం ఒకసారి తీసుకురావాల్సిన ఆవశ్యకత అయితే ఈ కూటమి ప్రభుత్వం మీద చాలా స్పష్టంగా ఉంది.
అంటే ఇదొక కుంభ ఇదొక కుంభకోణమే వెలుగులోకి వచ్చింది. ఈ లిక్కర్ కుంభకోణం అనేది ఫస్ట్ హైయెస్ట్ వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన పెద్ద కుంభకోణం ఏదైనా ఉందంటే అది లిక్కర్ కుంభకోణమే. దాని తర్వాత రెవెన్యూది, తర్వాత ఇంకా పలు ఉంటాయి. సో మెయిన్గా లిక్కరు ఈ రెండు ఈ రెండిట్ల గురించి ఏం చెప్తా ఉంటారు సార్ మీరు? లిక్కర్ సంబంధించి
ఇప్పుడు మద్యానికి సంబంధించింది కనీసం ఎక్కడ కూడా అంటే నగదు రహితంగా చేయలేదు, నగదుతోటే చేశారు వాళ్ళు.
ఓకే.
చివరిలో ఏదో పురంధేశ్వరి గారు వీళ్ళందరూ హడావుడి చేస్తే దానికి ఇప్పటికీ వాళ్ళు సరైన సమాధానం లేదు వాళ్ళ దగ్గర. అది వాస్తవంగా అలా చేయకూడదు కూడా. కానీ ఆ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చేసింది. కానీ మిగిలిన వాళ్ళందరూ అంటే జిఎస్టీ వాడు కానీ వీళ్ళు కానీ మిన్నకుండిపోయారు. దాని మీద చర్యలు కూడా ఏం తీసుకోలేదు. కార్పొరేషన్ సృష్టించారు. కార్పొరేషన్ సృష్టించి దానికి అప్పులు కూడా తీసుకురావడం కూడా జరిగింది. అంటే ఇవన్నీ కూడా చూసుకుంటా ఉంటే వాళ్ళు ఒక పథకం ప్రకారం చేశారని చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది. పదే పదే చెబుతా ఉన్నారు, ఈ బిసరీ అంటే ఈ బెవరేజెస్కి మేము అనుమతులు ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఇచ్చారనేది వాస్తవమే. అందుట్లో చంద్రబాబు నాయుడు గారు ఉండగా ఇచ్చినవి కొన్ని ఉన్నాయి.
ఓకే.
కానీ అప్పుడు ఎవరైతే దానికి యజమానులు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు లేరు కదా. భయపెట్టారా, లేకపోతే వాళ్ళని బెదిరించారా, లేకపోతే ప్రలోభాలకు గురి చేశారా, వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు వీళ్ళు. దాంట్లో వాళ్ళు ఇష్టారీతిన కల్తీ మద్యం, నాసిరకం మద్యాన్ని అమ్మారు, ఎన్నో రెట్లు అధికంగా అమ్మేశారు, సొమ్ము చేసుకున్నారు. ఇప్పుడు ఆ అంశాలు కూడా బయటికి తీసుకురావాలి. ఇప్పుడు అవన్నీ ఒక్కొక్కడొక్కడు బయట పెడతా ఉన్నారు. దీంతో పాటు ఇసుక,
అవును,
అలాగే గనులు, వీటికి సంబంధించిన ఉదంతాలు కూడా వీళ్ళు చెప్పిన దాని ప్రకారమే రామారమి నలభై వేల కోట్ల రూపాయల పైన కుంభకోణం జరిగిందని చెప్పని చెప్పారు. కానీ మన లెక్కల్లో శాసనసభలో వచ్చేసరికి రెండు వేల ఐదు వందల చిల్లర కోట్లు మాత్రమే చూపించడం కూడా జరిగింది. కనీసం ఆ అంశానికన్నా వెలుగులో తీసుకొస్తారంటే ఈరోజు చూస్తూ ఉంటే ఆ గనుల వెంకటరెడ్డికి వెలుసుబాటు కూడా వచ్చింది.
అవును.
అంటే ఎక్కడ ఉన్నది ఈ లోపం, ఎందుకు జరుగుతుంది ఇది? అంటే ప్రభుత్వ నియంత్రణలో అధికారులు పనిచేయటం లేదా, ఎందుకు జరుగుతుంది ఇట్లా? గనుల వెంకటరెడ్డికి సంబంధించి అతని విచారణకి సహకరించలేదు, ఇవన్నీ చెప్తానే ఉన్నారు.
అవును,
ఎలా వెలుసుబాటు వచ్చింది? ఆ హిమబిందు అంటే న్యాయమూర్తి గారు హిమబిందు గారు, ఆమె గతంలో చంద్రబాబు నాయుడు గారిని అదుపులో పెట్టిన వ్యక్తి కూడా ఆమె.
ఓకే.
అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఇది ఇప్పుడు చర్చించుకోవాల్సిన అంశం కూడా. ఒక అంశం కాదు, ఆ రోజు జరిగినటువంటి భూ కుంభకోణాల్లో కావచ్చు, అలాగే మీరు అన్నట్టు ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమంలో కావచ్చు, అలాగే అది ఇసుక కావచ్చు, అలాగే గనులకు సంబంధించింది కావచ్చు, నీటిపారుదల రంగాలు కావచ్చు, ఇవన్నీ చూసుకుంటా ఉంటే చాలా లోపభూయిష్టంగా ఉన్నాయి.
ఇందాక మీరు హిమబిందు అన్నారు కదా, సో స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్లో కావాలని చంద్రబాబు గారిని ఇరికించినట్టుగా ఒక గేమ్ అయితే ప్లే చేశారంట.
అవును,
సో అది దాన్ని అది కరెక్ట్ అయినా సార్ అది?
నిస్సందేహంగా అదే కదా. ఇప్పుడు ఆమె మళ్ళీ ఇప్పుడు ఆ గనుల వెంకటరెడ్డి గారికి వెలుసుబాటు ఇచ్చింది. మరి ఆ రోజు చేసుకున్నామని ఇంకా ఎలా కొనసాగిస్తున్నారు?
ఇది కూడా ఈ కూటమి ఆలోచించుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఈ ప్రజలందరూ ఏం కోరుకున్నారు? తక్షణమే ఈ ప్రభుత్వం రాంగల్లోనే కొంతమంది అయితే రఘురామకృష్ణరాజు గారిలాగా వీళ్ళకి కూడా బడిత పూజ చేయాలని కోరుకున్నారు.
ఇప్పటికి చాలా మందికి అదే ఆవేదన.
కాబట్టి కనీసం చట్టపరంగా అది మంచి పద్ధతి కాకపోయినా ఈరోజు మిగిలిన వాళ్ళందరూ అదుపులో తీసుకుని వాళ్ళ శిక్షలు కనుక వేస్తే కొంత ఉపశాంతి అనేది ఉంటుంది.
అదుపులో తీసుకున్న వాళ్ళకి బిర్యానీలు పెట్టేస్తున్నారంట కదా.
అది మొన్న జరిగిందనుకో బోరుగడ్డ అనిల్ విషయంలో దా అది కూడా చెప్తున్నా. అంటే నియంత్రణ లేకుండా పోయిందంటే ఎందుకు పోయింది, ఎక్కడ జరుగుతుంది ఈ లోపం, ఇది ఇప్పుడు చర్చించుకోవాల్సిన అంశం. నిస్సందేహంగా అలాంటి ఉదంతాలు జరిగినప్పుడు అది ప్రభుత్వం, దానికి సంబంధించినంతకు ప్రభుత్వ వైఫల్యం అనేది ఎవరైనా చెప్పొచ్చు, మొహమాట పడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే
వైజాగ్లో కూడా విజయసాయి రెడ్డి కూడా కొంచెం భూ కబ్జాలు చేశాడని, ఎవరైతే భూ సంబంధించిన ఓనర్స్ ఉంటారో వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసి కొంతమంది చంపేపించి, సో ఇతని మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి ఈ విధంగా. సో దానికి ఏమంటారు?
అంటే ఇప్పటి వరకు జరుగుతుంది అంటే నూట అరవై రోజు ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చాలా ఉదంతాలు గతంలో జరిగిన అన్నింటికి వాళ్ళే చెప్పారు, మనం చెప్పింది కాదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పబ్లో సభలో సమావేశాల్లో చాలా స్పష్టంగా ఎక్కడెక్కడ ఏమేమి కుంభకోణాలు జరిగినాయని చెప్పి చెప్పారు. కానీ వాటికి సత్వరంగా వీళ్ళు వచ్చిన తర్వాత చర్యలు లేవు అనేది మాత్రం వాస్తవం. అది ఎందుకు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, వీళ్ళని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎవరు నియంత్రిస్తున్నారో లేకపోతే చంద్రబాబు నాయుడు గారే ఉదాసీనంగా ఉంటున్నారా అనేది, ఈ ప్రభుత్వం ఇంత ఉదాసీనంగా ఉండడానికి గల కారణం ఏంటి, ఏం జరుగుతుందనేది ఇప్పుడు ప్రజలందరూ కూడా చాలా విస్తృతంగా చర్చించుకుంటున్నారు. ఆ ప్రభుత్వాన్ని ఎందుకు వ్యతిరేకంగా అంత ఘోరాతి ఘోరంగా ఓడించారు, మరి ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం మళ్ళీ అలానే కొనసాగిస్తూ ఉంటే ప్రజల యొక్క ఆవేశం ఎలా ఉంటుంది, వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది అనేది వీళ్ళకి అర్థం కావట్లేదు. కాకపోతే వీళ్ళ అదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి అతను చేసిన అరాచకానికి భయపడిపోయి మీకు అధికారంలోకి ఇచ్చారు కాబట్టి మరోసారి అతనికి అధక అధికారం ఇవ్వడానికి భయపడతారు.
ఓకే.
అదొక్కటే వీళ్ళకి అవకాశం.
సప్త సముద్రాలు బయట ఉన్నా సరే నెక్స్ట్ మా అధికారం రాగానే చంపేస్తామంటూ మాట్లాడుతున్నారు.
అంటే ఆయన ఉండాలి కదా ముందు బయట, సప్త సముద్రాల తర్వాత సంగతి. ఈ ప్రభుత్వం కనుక ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధిగా కనుక జరుగుతున్న కుంభకోణాల మీద చర్యలు తీసుకోవడం మొదలు పెడితే ఆరు నెలల్లో సంవత్సరానికి అతను నిస్సందేహంగా కారాగారవాసానికి వెళ్ళాల్సింది, చాలా స్పష్టంగా. ఎందుకంటే ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిని అంటే సోరన్ సంబంధించి ఆయనకి తన సొంత సంస్థకి గనులు కేటాయించారని చెప్పని అదుపులో తీసుకుంది కదా. మరి ఈయన కూడా సరస్వతి పవర్ ప్లాంట్కి సిమెంట్ దానికి సంబంధించి ఆయన మంత్రివర్గంలో తీర్మానం చేశారు కదా.
పవర్ ప్లాంట్
కాబట్టి ఇది చాలు కదా ఇలాంటి ఉదంతాలు.
ఆయన్ని సత్వరం అదుపులో తీసుకోవడానికి ఇలాంటివి చాలా ఉన్నాయి. న్యాయస్థానానికి తప్పుదోవ పట్టించారు రిషికొండ విషయం వచ్చేసరికి చాలా విషయాలు న్యాయస్థానానికి తప్పుడు మార్గంలో చెప్పారు, అప్పుల కుప్పలాగా తీసుకుని వచ్చారు. దానికి సమాధానాలు ఇవన్నీ చాలు కదా. తెచ్చిన అప్పులేంటి, ఎంత ఖర్చు చేశారు, దేనికి వినియోగించారు, ఎంత దుర్వినియోగం అయింది, ఎంత దోచుకున్నారు అనేది ఈ ప్రభుత్వం లెక్కలు తీయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి కదా. ఇప్పుడు ఒక్కోడొక్కడు చెబుతున్నారు పలానా దాంట్లో పలానా దాంట్లో పలానా దాంట్లో శ్వేతపత్రాలు విడుదల చేశారు, ఇంత కుంభకోణాలు జరిగినాయి అని చెప్పని. అంతవరకు ప్రజలు వింటున్నారు, కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకున్నప్పుడు ప్రజలు ఇంకా సంతోషిస్తారు.
ఓకే. ఓకే.
ప్రస్తుతం అయితే ప్రజలైతే కోరుకుంటుంది ఏంటంటే మాటల వరకు కాదు, చేతల ప్రభుత్వంగా మీరు నిరూపించుకోండి అనేది అయితే కోరుకుంటున్నారు. మరి ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో ముందుకెళ్తుందో, ఎంతమందికి శిక్షిస్తుందో చూద్దాం.
Okay okay sir, thank you sir.
Thank you.